సామెతలు 23:15 వచనం చదువుతున్నాను. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును. దేవుడు మనల్ని చూసి సంతోషించాలి అని అంటే మనం బుద్ధిహీనులుగా కాకుండా జ్ఞానము కలిగిన వారిగా ఉండాలి అని బైబిల్ సెలవిస్తుంది. నువ్వు ఏ పని చేసినా చదువులో జ్ఞానం కావాలి, ఉద్యోగం చక్కగా చేయాలంటే జ్ఞానం కావాలి, కుటుంబాన్ని కట్టుకోవాలంటే జ్ఞానం కావాలి, డబ్బును పొదుపు చేయాలి అని అంటే జ్ఞానం కావాలి, వ్యాపారంలో లాభం సంపాదించాలంటే జ్ఞానం కావాలి. నీకు వ్యతిరేకంగా కాంపిటేటివ్గా ఉన్నటువంటి కాంపిటేటర్ కంటే మెరుగైనటువంటి వ్యవసాయం చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా, ఉద్యోగం చేయాలన్నా, విద్యలో విజయం సాధించాలన్నా, ఉన్నత విలువలతో కుటుంబాన్ని కట్టుకోవాలన్నా జ్ఞానము అత్యవసరం. ఆ జ్ఞానాన్ని సంపాదించు అని దేవుడు సెలవిస్తున్నాడు. నా ప్రజలు అజ్ఞానం వల్ల నశించిపోతున్నారు అని ఒక సందర్భంలో దేవుడు వాపోయాడు. ఈరోజు మనలో ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటో తెలుసా? చెప్పండి, ఏమిటో? జ్ఞానం. బుద్ధిహీనత దేవునికి దూరం చేస్తుంది, దేవుణ్ణి దుఃఖపరుస్తుంది. బుద్ధిహీనత, బుద్ధి లేని కుమారుడు తన తండ్రికి తల్లికి దుఃఖాన్ని తీసుకొస్తాడు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఈరోజు మనందరికీ కావాల్సింది జ్ఞానం. జ్ఞానం ఏం చేస్తుందో తెలుసా? నీ సమస్యలను పరిష్కరిస్తుంది. నీ జీవితంలో ఎదురయ్యేటటువంటి కష్టాలకు సరైనటువంటి సమాధానం ఇస్తుంది. లేని పక్షంలో, మన జీవితంలో జ్ఞానం లేని పక్షంలో చిన్న చిన్న సమస్యలను కూడా తీర్చుకోలేక సతమతమైపోతాం, సందిగ్ధ స్థితికి చేరిపోతాం, సంతోషాన్ని కోల్పోతాం. ఒకరోజు ఒక వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లి బ్యాంక్ వెళ్ళింది. బ్యాంక్ వెళ్ళి, అయ్యా 10,000 రూపాయలు నా అకౌంట్లో నుంచి ఇవ్వండి అని చెప్పి విత్డ్రావల్ ఫామ్ నింపి బ్యాంక్లో 10,000 రూపాయలు ఇవ్వమని చెప్పి అడిగింది. ఆ క్యాషియర్ చెప్పింది ఏమిటో తెలుసా? అమ్మ, లైన్లో చాలామంది ఉన్నారు, నీకు 10,000 రూపాయలు కావాల్సి వస్తే బయట ఏటీఎం మిషన్ ఉంది, అక్కడికి వెళ్ళి మీ కార్డు వాడి డబ్బులు డ్రా చేసుకోవచ్చు, అనవసరంగా నా టైం వేస్ట్ చేయకండి, వెనుకున్న లైన్లో ఉన్న వారిని ఇబ్బంది పెట్టకండి, బయటకు వెళ్ళి ఏటీఎం మిషన్లో డబ్బులు డ్రా చేసుకోండి, 10,000 రూపాయలు తీసుకోండి అని చెప్పి అని క్యాషియర్ చెప్పేశాడు. ఆ వృద్ధాప్యంలో ఉన్న తల్లి, అయ్యా నా దగ్గర కార్డే ఉన్నట్లయితే నేను ఏటీఎం మిషన్లో తీసుకునే దాన్ని, 10,000 రూపాయలు నాకు అర్జెంటుగా కావాలి ఇవ్వండి అని అంటే, అమ్మ కార్డు మర్చిపోతే ఎలాగమ్మా, నీకు ఇచ్చిన కార్డు దేనికోసం ఇచ్చారు, ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో నేను డబ్బులు డ్రా చేసుకోవాలని కదా మీకు కార్డు ఇచ్చారు అని చిరాకు పడ్డాడు. ఓ పని చేయ్యా, నా అకౌంట్లో ఎంత డబ్బు ఉందో అంత డబ్బు నేను విత్డ్రా చేసుకుని వెళ్ళిపోతాను, నా డబ్బులు నాకు ఇచ్చేసే అని చెప్పి అకౌంట్ నెంబర్ చెప్పింది. అతడు చెక్ చేస్తే అకౌంట్ నెంబర్లో సుమారు 1 కోటి రూపాయలు ఉన్నాయి. అప్పుడు అడిగింది, నా కోటి రూపాయలు నాకు ఇచ్చేసే అని చెప్పేసి. ఆ క్యాషియర్ అన్నాడు, అమ్మ సడన్గా కోటి రూపాయలు అంటే మా దగ్గర లేదు, ఇంకేదైనా అమౌంట్ చెప్పండి అని అంటే, చెప్పు ఎంత ఇవ్వగలవు అని చెప్పి, 10 లక్షలు అయితే ఇవ్వగలనమ్మా అని చెప్పంటే 10 లక్షలు ఇచ్చేసాయి అని చెప్పి ఆ తల్లి 10 లక్షలు అడిగింది. అతడు వెంటనే 10 లక్షల రూపాయలు ఆ పెద్ద తల్లికి ఇచ్చేశాడు. ఆ 10 లక్షల రూపాయల్లో 10,000 రూపాయలు తను తీసుకొని 9,90,000 రూపాయలు బాబు ఇది నా అకౌంట్లో డిపాజిట్ చేయి అని చెప్పింది. ఆ క్యాషియర్ నోట్లోంచి మాట రాలా. వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆ తల్లి సమస్యను ఎదుర్కొంది. కానీ ఆ సమస్యను ఏ విధంగా తీర్చిందో తెలుసా? చెప్పండి, దేంతో తీర్చిందో? జ్ఞానంతో తీర్చింది. మీ సహోదరి సహోదరులు, ఈరోజు మనకు కావాల్సింది జ్ఞానం, బుద్ధి కలిగి జీవించటం. బుద్ధిహీనత వల్ల, జ్ఞానం లేకపోవడం వల్ల మన జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కోలేక సతమతమైపోతూ ఉన్నాం. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, నా కుమారుడా జ్ఞానమును సంపాదించు, అప్పుడు నేను సంతోషిస్తాను, నువ్వు కూడా సంతోషిస్తావు. ఈరోజు మనలో ప్రతి ఒక్కరూ జ్ఞానం కలిగి జీవించాలి. అలా జ్ఞానాన్ని సంపాదించాలంటే ఎలా సాధ్యమవుతుంది? ఒకసారి జ్ఞాపకం చేస్తున్నా, మన చుట్టూ చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. అమ్మమ్మలు ఉంటారు, నాన్నమ్మలు ఉంటారు, తాతయ్యలు ఉంటారు. ఏమాత్రం నీకు సమయం దొరికినా ఆ పెద్దవారి దగ్గరికి వెళ్ళు, పెద్దవారితో కూర్చో. తాతయ్య, నువ్వు నాకు నేర్పించగలిగినటువంటి విలువైన పాఠం ఏదైనా ఉందా అని అడగండి. ఖచ్చితంగా తన జీవితంలో తాను అనుభవపూర్వకంగా తెలుసుకున్న జ్ఞానాన్ని నీతో పంచుకునే ప్రయత్నం చేస్తాడు. అమ్మమ్మ లేదా నాన్నమ్మ, నువ్వు నాకు నేర్పించగలిగిన విలువైనటువంటి పాఠం ఏదైనా ఉందా అని చెప్పి పెద్దవారైనటువంటి వారి దగ్గర కూర్చొని వారు కలిగి ఉన్నటువంటి జ్ఞానాన్ని మనం పొందుకోగలిగితే ఎంత బాగుంటుంది. సహోదరి సహోదరులు, పెద్దలంటే గౌరవం లేకుండా పోతుంది. వారి పట్ల ప్రేమ, అనురాగము, ఆప్యాయతను చూపించవలసినటువంటి మనం వారిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. దయచేసి వినండి, వయసులో పెద్దవాళ్ళు అనుభవం కలిగిన వాళ్ళు, అనుభవంతో వాళ్ళు నేర్చుకున్న పాఠాల్లో విలువైన వాటిని మనకు నేర్పించినట్లయితే మన జీవితంలో వందల పుస్తకాల ద్వారా పొందుకునే జ్ఞానం కంటే ఒక అరగంట సేపు, గంట సేపు పెద్దవాళ్ళతో గడిపినట్లయితే వారు ఇచ్చేటటువంటి, షేర్ చేసేటటువంటి జ్ఞానము బహు విలువైంది అనే విషయం మీరు మర్చిపోకండి. నా జీవితంలో నేను నేర్చుకున్నాను, గొప్ప గొప్ప సేవకుల దగ్గర కూర్చోవాలి, వారితో కూర్చొని వారి యొక్క జ్ఞానాన్ని నేర్చుకోవాలి అనేది నా హృదయ ఆశ. సహోదరుడ సహోదరి, జ్ఞానంతో నువ్వు నింపబడినట్లయితే నీ ఇల్లు వెలుగుమయమవుతుంది. నువ్వు జ్ఞానంతో నింపబడినట్లయితే నీ చుట్టూ ఉన్న వాతావరణం కూడా వెలుగుమయమవుతుంది. బైబిల్ సెలవిస్తుంది, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. నువ్వు చీకట్లో జీవిస్తూ నీ చుట్టూ ఉన్నటువంటి వారిని కూడా చీకటిమయంగా మార్చటం కంటే నువ్వు వెలుగు సంబంధిగా జీవిస్తూ నువ్వే ఒక క్యాండిల్లా ఒక కొవ్వొత్తుల నీ జీవితాన్ని మలుచుకోగలిగితే నీ ఇంటిని వెలిగిస్తావు. ఆ తల్లి అదే చేసింది. చీకటి మయమైపోయిన తన కుమారుని యొక్క బ్రతుకును భవిష్యత్తును వెలిగించేసిందండి. అమ్మా నాన్న, ప్రార్థనతో నీ బిడ్డల భవిష్యత్తును వెలిగించు. దేవుని సహాయంతో సహోదరి సహోదరుడా, నీ కుటుంబాన్ని వెలిగించు. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఆరిపోతున్న చదువులో ఆరిపోతున్న నీ జీవితాన్ని దేవుని సహాయంతో వెలిగించే ప్రయత్నం చేయి. నువ్వు వెలుగుమయంగా ఉండాలి, లోకానికి వెలుతురై ఉండాలి. అది కేవలం దేవుడు అనుగ్రహించే జ్ఞానం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. నేను ఎక్కడ ఉంటే అక్కడ వెలుగును ప్రసరింపచేస్తాను, వెలుగుమయంగా జీవిస్తాను అన్నవారు మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ఇంట్లో ఇల్లాలకి భర్తకు జ్ఞానం ఉంటే, తల్లికి తండ్రికి జ్ఞానం ఉంటే అయ్యా ఆ కుటుంబం వెలుగుమయమై ఉంటుంది. అశాంతి అసమాధానం ప్రభువా పారిపోతుంది. ప్రతి భర్తను, ప్రతి భార్యను, ప్రతి తల్లిని, ప్రతి తండ్రిని ఇంట్లో నాయన జ్ఞానంతో నింపండి. ఇంటి బయటకు వచ్చి పనిచేస్తున్న చోట నాయన మేము జ్ఞానం కలిగి పనిచేస్తే ఉన్నత స్థితికి నువ్వు మమ్మల్ని తీసుకెళ్తావు. శ్రద్ధ గలవాడు పుష్టిగా ఉంటాడు, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు, శ్రద్ధ గలవాడు ఏలుబడి చేస్తాడు. అంతేగాని నాయన ఎక్కడ వేసిన గొంగలి అక్కడ వేసినట్టుగానే అడుగంటిపోయిన జీవితం జీవించడు. శ్రద్ధ కలిగి పనిచేసే, బుద్ధి కలిగి పనిచేసే, జ్ఞానం కలిగి పనిచేసే నాయన ఆత్మీయత మాకు దయచేయండి. పెద్దలను గౌరవించాలి, వారి దగ్గర నేర్చుకోవాల్సిన పాఠాలు మేము నేర్చుకోవాలి. యవ్వన బిడ్డలు ప్రభువా వారికి ఉన్నటువంటి అజ్ఞానాన్ని వారు విస్మరించి వదిలిపెట్టి నీ జ్ఞానాన్ని, అనుభవజ్ఞుల యొక్క జ్ఞానాన్ని వారు పొందుకునేలాగున, మేము పొందుకునేలాగున సహాయం చేయండి. యేసు నామం పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.